హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి మరో ముఖ్యమైన పథకం అయితే రావడం జరిగింది. మహిళలు అయితే కనుక ప్రతి నెల కూడా 7,000 రూపాయల వరకు కూడా సంపాదించుకునే అవకాశం అయితే ప్రభుత్వం కల్పిస్తుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను తర్వాత చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా 7,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. దీనికి సంబంధించి 18 నుంచి 70 ఏళ్ల వయసు గల మహిళలందరూ, ఈ మధ్య వయసు గల మహిళలందరూ కూడా ఈ పథకంలో అయితే చేరవచ్చు. అసలు ఏంటని చూస్తే కనుక భారత జీవిత బీమా సంస్థ అయినటువంటి ఎల్ఐసి దేశ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం వినూత్న పథకాలు అయితే అందిస్తుంది. తాజాగా మహిళల సాధికారతను లక్ష్యంగా చేసుకుని BIMA SAKHI Yojana అనే కొత్త విప్లవాత్మక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా మహిళలు ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా, అంటే ఒక్క రూపాయి కూడా మీరు పెట్టుబడి పెట్టకుండా నెలకు 7,000 రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. అసలు BIMA SAKHI Yojana ఏంటి అంటే కనుక ఈ BIMA SAKHI Yojana పథకం కింద మహిళలందరికీ కూడా ఎల్ఐసి ఏజెంట్ల కింద జాయిన్ చేసుకుంటారు. వారికి ఈ రంగంలో పూర్తి స్థాయి శిక్షణ కూడా ఇస్తారు. అంటే పాలసీ ఎట్లా చేయాలి, ఎలా వివరించాలి, ఏ పాలసీ అంటే కంప్లీట్గా మీకైతే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో భాగంగా మొదటి 3 సంవత్సరాల్లో కూడా నెలవారీ మీకు జీతం అయితే అందజేస్తారు. 3 సంవత్సరాల పాటు మొదటి సంవత్సరం ప్రతి నెల కూడా 7,000 రూపాయలు అయితే మీకు జీతంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో సంవత్సరంలో ప్రతి నెల 6,000 రూపాయలు జీతంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడో సంవత్సరం జీతం పొందాలి అంటే కనుక మొదటి సంవత్సరంలో మీరు ఏమైనా పాలసీలు చేయించినట్లయితే అవి కాస్త ఒక 65% అన్నా యాక్టివ్గా ఉన్నట్లయితే మూడో సంవత్సరం జీతం కూడా మీకైతే అందడం జరుగుతుంది. ఈ పథకంలో చేరాలనుకున్నట్లయితే కనుక మహిళలు 18 నుంచి 70 సంవత్సరాల వయసు గల మహిళలందరూ కూడా ఈ పథకంలో అయితే చేరవచ్చు. కనీసం మీకు అర్హత ఏంటంటే 10వ తరగతి అన్నా పాస్ అయి ఉండాలి. 10వ తరగతి పాస్ అయ్యి 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళ కూడా ఈ పథకంలో అయితే జాయిన్ అవ్వచ్చు. నెలకి 7,000 రూపాయలు జీతం కింద ఇస్తారు. ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తారు. మీరు ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి పెట్టక్కర్లేదు. ఇక ఇప్పటికే ఎల్ఐసి ఏజెంట్లుగా ఉన్నవారు, వారి కుటుంబ సభ్యులు ఇందులో జాయిన్ అవ్వడానికి వీల్లేదు, వాళ్ళు అనర్హులు. ఇక రిటైర్ అయిన వారు లేదా ఎల్ఐసి ఉద్యోగులు, మాజీ ఏజెంట్లు కూడా ఇందులో అయితే జాయిన్ అవ్వడానికి లేదు. ఈ పథకంలో చేరడానికి ఆసక్తి ఉన్న మహిళలు ఎవరైనా కూడా వారి బర్త్ సర్టిఫికెట్టు లేదా ఆధార్ కార్డు, 10వ తరగతి స్టడీ సర్టిఫికెట్టు, దరఖాస్తు ఫారంతో పాటు పాస్పోర్ట్ సైజు ఫోటో ఇవన్నీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న ఎల్ఐసి కార్యాలయంలో కానీ లేదా వెబ్సైట్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలనుకునే మహిళలకు ఇది ఒక సువర్ణ అవకాశం అని అయితే చెప్తున్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న ఎల్ఐసి ఆఫీస్లో అయితే మీరు సంప్రదించినట్లయితే ఈ పథకం గురించి, BIMA SAKHI Yojana గురించి మరింత వివరంగా చెప్తారు. మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు పాలసీలు కట్టించినట్లయితే దాని ద్వారా కొంత కమిషన్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది, జీతం కాక. సో దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలుసుకొని జాయిన్ అవ్వండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మీ ద్వారా సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.